శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు సమస్యలపైన గత 427 రోజుల నుంచి నిరసన దీక్ష చేస్తున్నారు. దీపావళి పండుగ రోజున దీపాలు వెలిగించి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా CITU జిల్లా అధ్యక్షుడు ఎస్ జయచంద్ర మాట్లాడారు. ఈ సమస్యను పరిష్కరించాలని టీటీడీ ఈవోకి అనేకసార్లు విన్నవించుకున్న సమస్య పరిష్కారం కాకపోవడం చాలా బాధాకరమని, అన్ని రకాల పండుగలను టెంట్లోనే చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. గత 3 రోజుల నుంచి తీవ్రమైన వర్షాలు పడుతున్నా భారీ వర్షాలు లెక్క చేయకుండా అనారోగ్యాలకు గురవుతూ నిరసన దీక్షను చేస్తున్నారు. పరిపాలనా అధికారులు కనీసం మానవతా దృక్పథంతో ఆలోచించకుండా వివరించడం అనేది బాధాకరమని, ఇప్పటికైనా సమస్యను పరిష్కరించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామంటూ CITU విజ్ఞప్తి చేస్తుంది. ఈ కార్యక్రమంలో శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు సంఘం నాయకులు చిరంజీవి, పెంచలయ్య, ప్రకాష్, రామ్మూర్తి, గోపి, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
426 రోజుల నుంచి శ్రీవారి మెట్లు చిరు వ్యాపారస్తులు పరిపాలన భవనం ఎదురుగా నిరవధిక నిరాహార దీక్ష కొనసాగిస్తూ ఉన్నారు. కనీసం టీటీడీ యాజమాన్యం కానీ పిలిచి చర్చించి మీ సమస్య ఏంది అని చెప్పని ఇప్పటి వరకు పరిష్కారం చేయబోలేదు. అందుకనే దానికి నిరసనగా దీపావళి పండుగ రోజు దీపాలను పెట్టుకొని మాకు దీపాలలాగా ఆరిపోవద్దండి, మా బతుకుల్లో వెలుగు నింపండి అని చెప్పనని ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం దీపాలు వెలిగించి మా జీవితాలను వెలుగు నింపండి అని చెప్పి నేను నిరసిస్తూ ఈరోజు పరిపాలన భవనం ఎదురుగా ఉన్నటువంటి శిబిరంలో ఆందోళన కార్యక్రమం కొనసాగించడం అనేది జరుగుతూ ఉంది. ఈ రోజుకి 426 రోజులు, 426 రోజుల నుంచి 30 కుటుంబాలు ఇక్కడ జీవనం కొనసాగించలేక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురవుతూ ఉంటే కనీసం పట్టి పట్టనట్లు వ్యవహరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎక్కడో పులి వస్తే ఎక్కడో షాపులు దింపేస్తే, ఎక్కడో పులి వచ్చిన చోటేమో షాపులు వెలిచాయి, పులి రానటువంటి చోటేమో షాపులన్నీ కూడా దింపేశారు. అక్కడ అనేకమైనటువంటి శక్తులన్నీ అడ్డుకుంటున్నారు వీళ్ళకి వేయకుండా. మేము అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటి డిమాండ్, శాశ్వతంగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి లైసెన్సులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటిది తక్షణమే ఇవ్వాలని చెప్పారని గత 1.5 సంవత్సరం నుంచి పోరాటం కొనసాగిస్తా ఉన్నాం. ఇంకెన్ని రోజులు చేయాలి? చంద్రబాబు నాయుడుని కలిసాం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి హోంమంత్రిని కలిసాం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కలిసాం. ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ ఈవోను కలవనేటువంటి అధికారం లేదు. అధికారులు ఆఫీసు చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతుంటే కూడా కనీసం కూటమి ప్రభుత్వానికి పరిష్కారం చేద్దాము అని చెప్పినది చింత శుద్ధి కూడా లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఇప్పటికైనా ఈ సమస్యను తక్షణమే పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పరిష్కారం చేయకపోతే రేపు రాబోయే కాలంలో ఒక పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటాం. అవసరమైతే ఆమరణ దీక్ష కూడా మేము ప్రకటించబోతున్నామని చెప్పని ఈ విషయాన్ని.